గిరిజనులు పండిస్తున్న అరకు కాఫీ ఇప్పుడు గుంటూరు జిల్లాలో కూడా అందుబాటులోకి రాబోతుంది. అరకు కాఫీకి దేశ విదేశాల్లో ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ క్రమంలో డ్వాక్రా మహిళల ఆర్థిక అభివృద్ధి తోడ్పడేలా జిల్లా వ్యాప్తంగా అరకు కాఫీ అవుట్లెట్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. తొలి దశలో ఎనిమిది అవుట్లెట్లు అమరావతి, తుళ్లూరు, తెనాలి, పొన్నూరు, గుంటూరు ప్రాంతాల్లో ప్రారంభం కానున్నాయి. డిఆర్డిఏ వెలుగు విభాగం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. ఒక్కో అవుట్లెట్ ఏర్పాటుకు దాదాపు ఆరు లక్షల ఖర్చు అవుతుందని అంచనా వేసినప్పటికీ డ్వాక్రా మహిళలకు భారం తగ్గేలా మూడు పాయింట్ యాభై లక్షల ఖర్చుతో ఏర్పాటు చేసేందుకు ఒక సంస్థతో ఎంఓయు చేసుకున్నారు. దీనిలో మహిళలకు లక్ష వరకు ఉన్నతి పథకం కింద రుణం మంజూరు చేస్తారు. మిగతా మొత్తం బ్యాంక్ రుణం ద్వారా సమకూర్చనున్నారు. ఈ విధంగా మహిళకు వ్యాపార అవకాశాలు కల్పించి వారిని ఆర్థికంగా బలపరచడమే ప్రభుత్వ లక్ష్యం. ఈ అవుట్లెట్లో అరకు కాఫీతో పాటు ఇతర ఉత్పత్తులను కూడా విక్రయించే అవకాశము ఉంటుంది. స్థల కేటాయింపులకు కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి ఆమోదము తెలిపారు. విజయవంతమైతే మరిన్ని ప్రాంతాల్లో అవుట్లెట్ ప్రారంభిస్తామని అధికారులు స్పష్టం చేశారు. అమరావతిలో హైకోర్టు, అసెంబ్లీ ప్రాంగణాలు, తుళ్లూరు గ్రామంలో, తెనాలి, పొన్నూరులో, గుంటూరులో రెండు చోట్ల అవుట్లెట్లు ఏర్పాటవుతాయి. మరో ఒక ప్రదేశాన్ని కూడా గుర్తించే పనిలో అధికారులు ఉన్నారు. అరకు కాఫీని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, అంతర్జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు తెచ్చే దిశగా ఏపీ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ఇప్పటికే పలు వేదికలపై అరకు కాఫీని ప్రమోట్ చేసింది. ఇప్పుడు జిల్లాల వారీగా అవుట్లెట్లు ఏర్పాటు చేయడం ద్వారా గిరిజనులు కృషి ఫలితాలను మరింత విస్తృతంగా ప్రజల ముందుకు తీసుకువచ్చే ప్రయత్నము చేస్తుంది. దీంతో డ్వాక్రా మహిళలకు ఆదాయం పెరిగి అరకు కాఫీకి మరింత ప్రాచుర్యము లభించనుంది.